ఈరోజు మనం సుందరకాండ విధ్యాపన అనంతరం శ్రీరామ కళ్యాణం మరియు శ్రీరామ పట్టాభిషేకం పఠనానికి ఉన్న ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి తెలుసుకోబోతున్నాం. సుందరకాండ అనేది Ramayanam లో హృదయస్పర్శకమైన భాగం. ఇది మన బుద్ధి, మనస్సు, ఆత్మ పరమాత్మను కలపే సాధన పద్ధతి. ఈ కాండను పూర్తిగా పఠించాక భక్తులు తరచుగా శ్రీరామ కళ్యాణం, రామ పట్టాభిషేకంలను పఠిస్తారు. శ్రీరామ కళ్యాణం ప్రాముఖ్యత. శ్రీరాముని సీతాదేవితో కళ్యాణం. ఇది భౌతికంగా ఒక వైవాహిక సంబంధం మాత్రమే కాదు. ఇది ఆత్మ మరియు శుద్ధబుద్ధి కలయికకు ప్రతీక. సుందరకాండలో సీతాదేవి నుండి విడిపోయిన రాముడు హనుమంతుని చొరవతో తిరిగి ఆమెను పొందుతాడు. ఈ కలయిక మనిషి జీవితంలో ప్రేమ, ధర్మం, నమ్మకం, భక్తి ఏకతను సూచిస్తుంది. శ్రీరామ కళ్యాణాన్ని పఠించడం వల్ల వైవాహిక జీవితంలో శాంతి, కుటుంబ ఐక్యత మరియు దైవ అనుగ్రహం లభిస్తాయి. శ్రీరామ పట్టాభిషేకం ప్రాముఖ్యత. సుందరకాండ విధ్యాపన అంటే మన పాపాలను కాల్చే అగ్నిసాధన. ఈ సాధన అనంతరం మనం ఆశించేది ధర్మ విజయం. అదే శ్రీరాముని పట్టాభిషేకం. రావణాసురుడిని సంహరించి ధర్మాన్ని స్థాపించి శ్రీరాముడు అయోధ్యకు తిరిగివచ్చి రాజసింహాసనానికి అధిరోహించడం మనలో కూడా ధర్మం గెలవడాన్ని సూచిస్తుంది. పట్టాభిషేకాన్ని పఠించడం వల్ల కుటుంబంలో శాంతి, రాజయోగం, ఉద్యోగ విజయం, ఆర్థిక సౌఖ్యం లభిస్తాయని పెద్దలు చెబుతారు. అందుకే సుందరకాండ పఠనానంతరం శ్రీరామ కళ్యాణం, రామ పట్టాభిషేకం పఠనము చేయడం అనేది మన ఆధ్యాత్మిక యాత్రను పూర్తిగా తీర్చిదిద్దుతుంది. ఇది పూర్ణ ఫలసిద్ధి కోసం అవసరం. మన జీవితంలో కూడా సీతారాముల కలయికలా శాంతి, ఆనందం నిలిచి ఉండాలని ఆశిద్దాం. ధన్యవాదాలు.